సార్వత్రిక ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు వంగల శశిభూషణ్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఎన్నికలు పేదలకు పెత్తందారులకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిగ్గుచేటని, తన ఆస్తులు 600 కోట్లుగా ఎన్నికల అఫిడవిట్ లో పొందుపరిచారని, అతను పెత్తందారుడు కాదా అని ప్రశ్నించారు. బద్వేలు నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోషన్న గెలుపు ఖాయమైందని, గడిచిన 5 ఏళ్లలో వైసీపీ నాయకుల అభివృద్ధికి కాకుండా భూమాఫియాతో ప్రజలను తీవ్రంగా ఇబ్బంది పరిచారని, ఇప్పటికే బద్వేలు నియోజకవర్గం మీదుగా 2 నేషనల్ హైవేలు కేంద్ర ప్రభుత్వం వచ్చాయని, రాబో ప్రభుత్వంలో బద్వేలు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరుస్తామని ఈ సందర్భంగా అన్నారు.
ఈరోజు బద్వేలు అసెంబ్లీ స్థానం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బొజ్జా రోషన్న గారి గెలుపు ఖాయమైంది. అందులో భాగంగా కేంద్ర రక్షణ శాఖ మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారు కూడా రేపు రాబోతున్నారు. బద్వేలు అసెంబ్లీలో గత 20 సంవత్సరాల నుంచి ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం ఏర్పాటైన ఈ 5 సంవత్సరాల నుంచి భూ మాఫియా రాజ్యం వెళ్తూ ఉంది. ఏదైతే ఈ భూ మాఫియాను తరిమి కొట్టాలంటే ఖచ్చితంగా ఓటు ద్వారా వారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని నేను బద్వేలు ప్రజలను కోరుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ క్షేత్రస్థాయిలో వెళ్ళి మనం పరిశీలించినట్టయితే ప్రతి ఒక్కరి నోట బీజేపీకి ఓటు వేయాలి, ఈ భూ మాఫియాను తరిమి కొట్టాలని చెప్పేసి ప్రజలంతా చెప్తున్న పరిస్థితిని మేము గమనిస్తున్నాం. 20 ఏళ్ల నుంచి ఒకటే కుటుంబ పెత్తనంలో ఈ బద్వేల్లో అనేక అక్రమాలు, పేదల భూములు కొల్లగొట్టడం, చివరికి
అందరికీ నమస్కారం. ఎన్డీఏ కూటమిలో భాగంగా బద్వేల్ నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీకి కేటాయించడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగా బొజ్జా రోషన్న గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా మనకి ఇక్కడ పోటీ చేస్తున్న సందర్భంగా జాతీయ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం గుర్తించి రేపు బీజేపీ అభ్యర్థి అయినటువంటి బొజ్జా రోషన్నకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించే దానికోసం మన కేంద్ర రక్షణ శాఖ మంత్రివర్యులు శ్రీ రాజ్నాథ్ సింగ్ గారు ఇచ్చేస్తున్నారు. రేపు బద్వేలుకి సాయంత్రం 4 గంటలకు వస్తారు. సాయంత్రం 5 గంటల వరకు ప్రెస్ మీట్, 5 గంటల వరకు మీటింగ్ ఉంటుంది. ఆర్టీసీ బస్టాండ్ పరిసర ప్రాంతంలో మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది. కాబట్టి ఈ కార్యక్రమానికి బద్వేలు నియోజకవర్గం నుంచి చుట్టుపక్కల అలాగే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన నాయకులు అందరూ కూడా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాము.